హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS RYTHU NESTHAM channel. రైతన్నలు మనమైతే ఈ రోజున వచ్చేసి మన మిరపన్న మట్టు ఏదైతే ఉందో అక్కడైతే రావడం అయితే జరిగిందండి. మనం గింజ వేసిన తర్వాత అసలు జర్మినేషన్ ఏ విధంగా వచ్చిందని మనం ఒక వీడియో కూడా అయితే పెట్టలే కాబట్టి సో మనకైతే చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు జర్మినేషన్ ఏ విధంగా వచ్చిందని. మనం వేసుకున్న వెరైటీ అలాగే జర్మినేషన్ ఏ విధంగా వచ్చింది మనమైతే తెలుసుకుందాం. ఈ రోజున వచ్చేసి ఒకసారి మనమైతే ఇక్కడ మట్టు కింద అయితే రావడం అయితే జరిగిందండి. ఒకసారి చూడండి, మనమైతే సాలు కాకుండా ఇలా చల్లుకున్నాం కాబట్టి మనకైతే ఈ విధంగా అయితే జర్మినేషన్ అయితే రావడం అయితే జరిగిందండి. మొత్తానికి చూసుకుంటే నాలుగు ఆకుల మీద ప్రజెంట్ మనకైతే నారైతే ఉండడం అయితే జరుగుతుంది. ఈ ఈ రోజు నుంచి నాలుగు ఆకులు అయితే వస్తుంది. మీరు చూసుకోవచ్చు ఒకసారి ఏ విధంగా ఉందో. ఒకసారి కెమెరా ప్రజెంట్ చూసుకుంటే మనకైతే ఈ విధంగా అయితే ఉండడం అయితే జరిగింది. సో మనకి జర్మినేషన్ ఏ విధంగా వచ్చింది అవి కూడా మనం అయితే మాట్లాడదాం. ప్రజెంట్ చూసుకుంటే మనం ఒక యాభై ప్యాకెట్లు అయితే తీసుకోవడం అయితే జరిగిందండి ఈ సంవత్సరం. యాభై ప్యాకెట్లు వచ్చేసి మనకైతే జర్మినేషన్ అనేది దాదాపుగా అన్ని వెరైటీలు అంటే ఒక నాలుగు వెరైటీలు అయితే వేసుకున్నాం కదా, ఆ నాలుగు వెరైటీలు వచ్చేసి మనకైతే దాదాపుగా ఎయిటీ ఫైవ్ జర్మి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే వచ్చిందండి. ఒక వంద గింజల్లో ఎనభై ఐదు గింజలు మాత్రమే మొలిచింది. సో మనమైతే మట్టి మీద వేసుకున్నాం కాబట్టి ఈ విధంగా అయితే ఉంది. ఒకవేళ నర్సరీలో ఏ విధంగా ఉంది అది కూడా మనం ఒకసారి తర్వాత వీడియో తీసి చూద్దాం ఎలా ఉందో దాని గురించి కూడా. ప్రజెంట్గా చూసుకుంటే జర్మినేషన్ అనేది మనకైతే అన్ని వెరైటీలు వచ్చేసి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి మామూలుగా చూసుకుంటే కొంతమంది ఏం చెప్తారంటే నైంటీ పర్సెంట్ వచ్చింది, నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చిందని చెప్తారు. మట్టి మీద ఏ నారైనా సరే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఏదైనా రావడం చాలా కష్టం కాబట్టి అసలు రాదు, అది సాధ్యం కూడా కాదు. ఎయిటీ ఫైవ్ అనేది ఎయిటీ ఎయిటీ ఫైవ్ అనేది చాలా ఈజీగా అయితే వస్తుంది. కాబట్టి మన రైతులకి మట్టి మీద వేసుకుంటే ఏంటంటే గనుపులు ఏదైతే ఉన్నాయో మనకి తర్వాత తోటలు వచ్చేసి కొంచెం దగ్గర దగ్గర అయితే వస్తుంది కాబట్టి మన దిగుబడిలో కూడా కొంచెం ఎక్కువైతే వస్తుంది. నర్సరీలో వేసుకున్న నారికి మన మట్టి మీద వేసుకున్న నారికి మీకే తెలిసింది, ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి మీకు అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది కాబట్టి మన గనుపులు కూడా చూసుకుంటే చాలా దూరంగా అయితే ఉంటున్నాయి కాబట్టి నర్సరీ నారికి మనమైతే ఈ సంవత్సరం మట్టి మీద వేసుకున్నాం. గతంలో కూడా మనం మట్టి మీద నుంచి వేసుకున్నాం కాబట్టి ఒకసారి మనకైతే ఈ అలవాటు అయితే వచ్చిన తర్వాత చాలా వరకు అయితే మంచిగా అనిపిస్తుందండి. ప్రజెంట్గా మీ జర్మినేషన్ ఏ విధంగా వచ్చింది, అలాగే మీరు ఏ వెరైటీలు వేసుకున్నారో ఒక్కసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ప్రజెంట్గా చూసుకుంటే మనకైతే ఇది వేసుకుని దాదాపుగా ఒక పదిహేను నుంచి పదిహేను రోజులు అవుతుంది అనుకుంటా సార్, ఆ రేంజ్లోనే ఉంటుంది. మనం నలభై ఐదు రోజుల తర్వాత వచ్చేసి మన తోట అయితే వేస్తాం కాబట్టి ఒకసారి మీరైతే ల్యాండ్ కూడా పక్కన చూడొచ్చు చూడొచ్చు ఒకసారి ఏ విధంగా ఉందో. సో మనం దుక్కి కూడా అయితే రెడీ అయితే చేసుకున్నాం కాబట్టి ఈ ఏదైతే నారైతే ఉందో ప్రజెంట్ ఇది అందిన తర్వాత మనమైతే ఆగస్టు ఫైవ్ నుంచి లేదా ఆగస్టు టెన్ లోపు మనమైతే తోట అయితే ఇస్తాం. అప్పుడు కూడా మీకైతే ఏ వెరైటీ ఏ సైడ్ అయితే ఇస్తున్నాం అన్ని విషయాలు వచ్చేసి మనమైతే తర్వాత మనం వేసుకున్న తర్వాత మీకైతే చూపిస్తాం. ఎందుకంటే ఇప్పుడు మట్టి మీద చూపిస్తే మనకి క్లారిటీ అయితే రాదు కాబట్టి మనం మట్టి ఏ వెరైటీ ఏవైతే వేసుకున్నామో ఒక్కొక్క సాల్ అనేది మనం పట్టించిన తర్వాత అక్కడైతే వేసిన తర్వాత మీకైతే ఈ సంవత్సరం మనం వేసుకున్న ఐదు వెరైటీల్లో ఏ వెరైటీ మంచిగా కాసింది కూడా మీకైతే నెక్స్ట్ ఇయర్కి అయితే రిఫర్ అయితే చేయొచ్చు అనే ఉద్దేశంతో మనం ఈ సంవత్సరం ఒక ఐదు వెరైటీలు అయితే ఎంచుకోవడం అయితే జరిగింది. కాబట్టి కొంచెం చూద్దాం ఈ సంవత్సరం ఎలా ఉందో. అలాగే ఈ సంవత్సరం వచ్చేసి చాలా మంది రైతులు అయితే పత్తి అనేది ఎక్కువైతే వేసుకున్నారు, మిరప పంట అనేది చాలా తక్కువ అవుతుంది. కాబట్టి ఒకవేళ రేట్ కనుక అనుకూలంగా ఉంటే మాత్రం ఈ సంవత్సరం చాలా వరకు అయితే రైతులు అయితే మంచిగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ రేట్ కనుక ఈ ప్రజెంట్ ఏదైతే పద్నాలుగు వేలు నడుస్తుందో పద్నాలుగు వేలు ఉందో ఆ రేంజ్లో వెళ్తే కొంచెం డౌన్ అయ్యే అవకాశం అయితే ఉండొచ్చు అని చాలామంది అయితే చెప్తున్నారు. కానీ ఇంకా మనకైతే క్లారిటీ అయితే లేదు. ఎందుకంటే మార్కెట్ అనేది రోజు రోజుకు తిరుగు అంటే డౌన్ అవ్వచ్చు, పెరగవచ్చు, అది మన చేతులు అయితే లేదు. ప్రజెంట్గా అందరూ అయితే పత్తి మీద అయితే పడ్డారు కాబట్టి పత్తి కూడా ఈ సంవత్సరం ఎలా ఉంటుందో తెలియదు. చాలా వరకు చూసుకుంటే మా ప్రజెంట్ ఈ సైడ్ మా బెల్ట్లో ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చేసి ఎయిటీ అలాగే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ దాదాపుగా పత్తి వేసుకున్నారు. చాలా తక్కువ మంది వచ్చేసి మిరప పంట అయితే వేస్తున్నారు. కాబట్టి దిగుబడి విషయంలో కూడా మనకి ఏ విధంగా వస్తుందో తెలియదు. కానీ తర్వాత అయితే చూద్దాం మనకి ఏ విధంగా జరుగుతుందో. మీరు వేసుకున్న నా ఏదైతే విత్తనం అయితే ఉందో వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా? సో ఇప్పుడు దాకా వీడియో చూసిన రైతులు ఎవరైతే ఉంటారో వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనమైతే ఒక పత్తి మీద వచ్చేసి ఒక మంచి ఫస్ట్ స్ప్రే మందు అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఆ మందు ఏంటి అవి కూడా మనం తర్వాత వీడియోలో అయితే మాట్లాడుకోవచ్చు, ఓకేనా?